Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను మంచి డైట్ ఫుడ్తో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నేను జొన్న రైస్ని ఇలా పొడి పొడిగా ఎలా వండాలో చేసి చూపించబోతున్నానండి. దానికి నేను ఒక కప్పు జొన్న రవ్వ తీసుకుంటున్నానండి. జొన్న రవ్వ ఇప్పుడు మనకి ప్రతి షాపుల్లో దొరుకుతుందండి. మనకి ఈ రోజుల్లో డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువైపోయినారు కదండి, అందుకని మనకు ప్రతి చోట మనకి ప్రతి షాపులో జొన్న రవ్వ మనకి దొరుకుతుందండి. ఒకప్పుడు అమ్మమ్మలు తాతయ్యల కాలంలో ఈ జొన్నన్నమే తినేవాళ్ళు కదండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. సో మన డైట్లో మనం కూడా అలవాటు చేసుకుందామండి. ఈ జొన్న రవ్వని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని ఇందులో మంచినీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. జొన్న రవ్వని హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే మనం జొన్న రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో one and half cup water వేసుకోవాలండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మూత పెట్టుకొని నీళ్లు మరిగే వరకు వెయిట్ చేద్దామండి. ఇప్పుడు మరుగుతున్న నీటిలో మనం ముందుగా నానబెట్టుకున్న జొన్న రవ్వని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలండి. తర్వాత మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. ఇంకో టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి ఇదంతా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, jonnaannam తయారవుతుందండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. గ్యాస్ని సిమ్లో ఉంచి కుక్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇంకో ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, చక్కగా కుక్ అయిపోయిందండి. jonnaannam రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ అన్నాన్ని మనం చల్లారనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి, చల్లారిపోయింది. మనం కూడా మన డైట్లో ఒక పూట జొన్న రైస్ని అలవాటు చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చక్కగా పొడి పొడిగా తయారైపోయిందండి. జొన్న రైస్ చల్లారినాక మనకి ఇలా పొడి పొడిగా తయారైపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.